చొప్పదంటు ప్రశ్న నాలుగు. మా మిత్రుడు ఒకరోజు నాకు ఫోన్ చేసి వారి ఇంటికి విందుకు ఆహ్వానించాడు. అయితే నాకు ఆ రోజు వీలు కాకపోవడంతో రాను, ఇంకొక రోజు వస్తానని చెప్పడంతో ఒక నాలుగు రోజుల తర్వాత నా మిత్రుడు మరలా నాకు ఫోన్ చేశాడు. మరలా విందుకి ఆహ్వానించడం జరిగింది. అయితే నాకు ఆ రోజు కూడా కుదరకపోవడంతో అతను సరేలే అంటూ ఫోన్ పెట్టేశాడు. నేను వీలు చూసుకొని ఒకరోజు నా మిత్రుడికి నేనే ఫోన్ చేశాను. నేను వస్తున్నాను మిత్రమా మీ ఇంటికి, ఆతిథ్యాన్ని నేను తీసుకుంటానంటే సరేనన్నాడు. తర్వాత వారింటికి అనుకున్న సమయానికి వెళ్ళి వారి గడప యువతల నిలబడ్డాను. అతను ఇంట్లో నుంచి వచ్చి గుమ్మం అవతల నిలబడి దయచేయండి అంటూ రెండు చేతులు నా వైపుకి తిప్పుతూ చెప్పాడు. ఫ్రెండ్స్, నేను లోపలికి రావాలా లేదా బయటికి వెళ్ళిపోవాలా అర్థం కాక అలానే నిలబడ్డాను. మరి మీ సమాధానం తొందరగా కామెంట్ చేస్తారు కదూ.